ఖరారు చేసుకోవాలనే ఉద్దేశంతో కూడా ఈ కార్యక్రమం పెట్టుకున్నారు. ఇక సర్వేల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీ సొంత బావమరుదులు ఇద్దరు, మారీచుడు సుబాహుడు రామాయణంలో ఉన్నారు, హిడింబి మీ ఇంట్లో ఉన్నారు. వాళ్ళిద్దరూ మిమ్మల్ని గత మూడు నెలలుగా పోటీ విరమించుకో విరమించుకో, నువ్వు ఓడిపోతావు ఓడిపోతావు, పోటీ వద్దని చెప్తున్న మాట వాస్తవమా కాదా చెప్పండి. మీ సొంత బావమరుదులు అనేక మందికి ఫోనులు చేసి మా బావమరిది ఓడిపోతాడు, రామకృష్ణారెడ్డి గెలుస్తాడు, ఘోరంగా ఓడిపోతున్నాడు, గౌరవంగా పోటీ నుంచి తప్పుకుంటే మంచిది, మీరు చెప్పండి మీరు చెప్పండి అని ఫోన్లు చేసిన వాళ్ళు లిస్టు చెప్పమంటారా? వాళ్ళందరూ ఏం చెప్పారు? కుటుంబ సభ్యులుగా మీరే చెప్పండి అన్నారు. ఇటీవల కాలంలో మీ పెన పెనమామ గారు, మీ కుటుంబ సభ్యులు పది రోజుల క్రితం మీ దగ్గరికి వచ్చారు. నువ్వు ఘోరంగా ఓడిపోతా ఉన్నావు, పోటీ చెయ్యొద్దని చెప్పిన మాట వాస్తవం కాదా? సర్వేలు ఎందుకండి? మీ కుటుంబ సభ్యులే చెప్తున్నారు మీరు ఓడిపోతున్నారని.
అన్న కదపకన్నా, మీరు కదా ఈయన గ్రీన్ షర్ట్.
ఇంకింతకన్నా సర్వేలు ఏం కావాలి? అంచేత మీరు కార్యకర్తల్ని ఇంకా మభ్యపెట్టే ప్రయత్నం చెయ్యొద్దు. ఇవాళ కార్యకర్తలు చేజారిపోతా ఉన్నారు. వారిని కాపాడుకోవడం కోసం ఇటువంటి సర్వేల మాటలు చెప్తా ఉన్నారు. మీ కుటుంబ సభ్యులు మీ కుటుంబ సభ్యులు మీరు ఓడిపోతారని చెప్తా ఉంటే, మరి గత ఆరు మాసాల క్రితం గతంలో యాభై ఆరు వేల మెజారిటీ వచ్చింది, వాళ్ళు లక్ష ఓట్ల మెజారిటీ తీసుకొస్తామన్నారు. మరలా ఇప్పుడు సాక్షాత్తు బిస్కెట్ రాణి గారు వెయ్యి పన్నెండు వందల ఓట్లతో గెలుస్తామంటున్నారు. దీన్ని ఏమంటారు? మీరు ఎంత డబ్బైనా ఖర్చు పెడదాం, వంద కోట్లైనా పర్వాలేదు, రెండు వందల కోట్లైనా ఖర్చు పెడదాం అంటున్నారు. ఇందువల్ల మీరు ఐదు వందల కోట్లు సంపాదించిన ఎమ్మెల్యే పదవి అనేది మీకు ఒక డబ్బు తెచ్చే పదవి అది. అందుకోసం ఇవాళ సంపాదించిన ఐదు వందల కోట్లలో రెండు వందల కోట్లు ఖర్చు పెడితే మరలా ఎమ్మెల్యే అయితే మరలా ఇంకొక ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు సంపాదించుకోవాలనేది మీ ఆలోచన. మీకు ప్రజాసేవ చేద్దాం, అభివృద్ధి చేద్దాం, సంక్షేమం చేద్దాం అనే ఆలోచన ఏ కోశానా లేదు. అందువల్ల ఇవాళ మీరు చర్చకి దూరం అవ్వడమే మీ అవినీతిని మీరు ఒప్పుకున్నారు. ఇది వాస్తవం.